హాయ్ అండి, welcome back to Vamsikrishna food blogs. ఈరోజు వీడియోలో Vinayaka Chavithi special healthy motichoor laddu చూపించబోతున్నాను. చూడండి, కేవలం రెండు స్పూన్లు శనగపిండి వేసి ఒక కిలో హెల్దీ అండ్ టేస్టీ బెల్లం మోతిచూర్ లడ్డూని రెడీ చేసేద్దాం. అది కూడా కేవలం పదిహేను నిమిషాల్లోనేనండి. ఈ వినాయక చవితికి స్పెషల్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ లడ్డూల కోసం నేను ఎర్ర గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పున్నర గోధుమ రవ్వను తీసుకొని పొయ్యి సిమ్లో పెట్టి వేయించాలండి. ఇలా సిమ్లో పెట్టి వేయించడం వల్ల రవ్వ అనేది బాగా వేగుతుంది, లడ్డూలు కూడా చాలా మంచిగా వస్తాయండి. ఈ రవ్వ మొత్తం వేయించిన తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు రవ్వ చూడండి చక్కగా వేగింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. రవ్వ పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల శనగపిండి తీసుకొని వేసి కలర్ మారేంత వరకు వేయించాలి. ఈ పిండిని కూడా సిమ్లో పెట్టి వేయించాలండి. ఈ పిండి ఉండలు కట్టకుండా జాగ్రత్తగా ఇలా కలుపుతూనే కలర్ మారేంత వరకు వేయించాలి. ఈ శనగపిండి బాగా వేగిందండి. ఇప్పుడు దీనిని కూడా పక్కకు తీసి పెట్టుకుందాం. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటే మూడు కప్పులు నీళ్లు తీసుకోవాలండి. ఈ నీళ్ళు ఇలా మరిగేటప్పుడు రవ్వ వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకునేటప్పుడు కలుపుతూ వేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి ఉడికిద్దామండి. ఈ రవ్వ ఉడికేలోపు మనం బెల్లం తీసుకుందాం. అంటే గోధుమ రవ్వ ఎంత తీసుకుంటే అంత బెల్లం తీసుకున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒకవైపు గోధుమ రవ్వ ఉడుకుతుంది, ఇంకొక వైపు బెల్లపు నీళ్ళు కూడా రెడీ అయిపోయినాయి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే చాలు. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. motichur laddu అంటేనే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, అందుకే నేను ఈ ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని వాడుతున్నాను. ఇప్పుడు శనగపిండి తీసుకుందామండి. ఇందాక వేయించాం కదా, దాన్ని ఈ బెల్లం పాకంలో కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ వేయాలండి. కలపకపోయినా సరే ఒకేసారి వేసిన ఉండలు కడుతుంది. అందుకే పిండిని కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుతూ వేసేసుకుందాం. పిండి అంతా చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనిని తీసి పక్కన పెట్టేసుకుందాం. రవ్వ కూడా ఉడికిందండి. ఈ రవ్వలో ఇప్పుడు బెల్లం పాకం వేసేద్దాం. ఈ బెల్లం పాకం రవ్వ మొత్తం కలిసే విధంగా కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కూడా వేసుకొని కలుపుకుందాం.
ఇప్పుడు యాలకుల పొడి వేసేద్దాం. చూడండి, కొంచెం దగ్గర పడింది. ఇంకా లడ్డూ రావాలంటే ఇంకా దగ్గర పడాలండి. మధ్య మధ్యలో ఇలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ నెయ్యి వేయటం వల్ల లడ్డు మరింత రుచి పెరుగుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకుందాం. గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా పుచ్చపప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. కొంచెం వేడిగా అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేసుకుంటే బాగా వస్తాయండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఈ లడ్డూలు వస్తున్నాయో. మీకు చేతికి కనుక లడ్డూలు అంటుకుంటుంటే కొంచెం నెయ్యి అప్లై చేసి చేయండి. ఈ లడ్డూలు చాలా హెల్దీ లడ్డూలు అని అంటానండి. ఎందుకంటే మనం దీనిలో షుగర్ అనేది వాడలేదు. అలాగే శనగపిండి కూడా చాలా తక్కువగా వాడానండి. అంటే కేవలం రెండు స్పూన్లు మాత్రమే వాడాను. శనగపిండి అస్సలు పడదు అనుకునే వాళ్ళు ఈ శనగపిండిని స్కిప్ చేసేయొచ్చండి. ఇలా పదిహేను నిమిషాల్లో హెల్దీ అండ్ రుచికరమైన బెల్లం మోతిచూరు లడ్డూలు రెడీ అయిపోయాయండి. వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి పర్ఫెక్ట్ స్వీట్ ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి వినాయక చవితికి ఆనందంగా జరుపుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయరు ప్లీజ్. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా వినాయక చవితి జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి.